హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పకోడీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. నాలుగు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాతకి పిండి కొంచెం కొంచెం తీసుకోవాలి. ఆనియన్స్ని ఇట్లా ఇలా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ మేము నాలుగు నాలుగు ఆనియన్స్ తీసుకున్నాం. అవి సన్నగా కట్ చేసుకొని ఫస్ట్ కలుపుకోవాలి మొత్తం. ఇలాగా కలుపుకోవాలి మంచిగా, అన్నీ కలుపుకోవాలి. ఆనియన్స్లో వాటర్ కొంచెం వస్తూ ఉంటుంది, అందుకని వాటర్ మొత్తం బయటకు వచ్చేలాగా కలుపుకోవాలి. ఈవినింగ్ టైం మీ పిల్లలకి స్నాక్స్ కానీ, వర్షం పడినప్పుడు పకోడీ బాగా తినాలనిపిస్తుంది కదా. మేమైతే ఇప్పుడు నైట్ చేసుకొని మాకు తినాలనిపించింది, మా పిల్లలకి మాకు, అందుకే చేస్తున్నాం. మీరు కూడా ట్రై చేయండి. పకోడీకి కావాల్సిన శనగపిండిలో కొద్దిగా కారం, పసుపు కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా చాలు, ఎక్కువ వేసుకోకండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అవన్నీ వేసుకున్నాక కొంచెం రెండు రెబ్బలు కరివేపాకు కొంచెం చిన్న చిన్నగా తుంచుకొని వేసుకోండి. నేను ఈ పిండిని కలుపుకున్న, కారం ఉప్పు ఇవన్నీ కలిపేసా. నెక్స్ట్ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇక కలుపుకున్నాక నెక్స్ట్ నేను మిర్చి వేసుకోవట్లేదు, స్కిప్ చేస్తున్నా, ఎందుకంటే మా పిల్ల మా పిల్లలు తినరు, మీరు వేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇటు నెక్స్ట్ ఆనియన్స్ అన్నీ ఆనియన్స్ అన్నీ పిండిలోకి వేసుకోండి. వేసుకొని వాటర్తో ఫస్ట్ ఫస్ట్ బాగా కలుపుకో కలుపుకోవాలి. వాటర్ వేయకుండా కలుపుకోండి మొత్తం. వాటర్ వేయకుండా కలుపుకుంటే మనకు అసలు వాటర్ ఎన్ని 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 పోసుకోవాలో అర్థమైద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా గట్టిగా కలుపుకోండి మొత్తం పిండి అంతా. ఆనియన్స్ పిండి బాగా మిక్స్ అవ్వాలి.
ఇలా మొత్తం కలుపుకున్నాక కొంచెం వాటర్ వాటర్ వేసుకోండి. వాటర్ పడతాయి కొంచెం. కలుపుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండండి. ఒకేసారి వేసుకోకుండా కొద్దిగా కొద్దిగా వేసుకోండి, కొంచెం కొంచెం. ఇంకొన్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని మంచిగా మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకోవాలి మొత్తం ఆనియన్స్ పిండి మొత్తం చ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి వేరే స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకోవాలి. కళాయి పెట్టి ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ హీట్ అయిందో లేదో అని కొంచెం వేసుకోవాలి ఫస్ట్, మొత్తం వేసుకోకుండా కొంచెం వేసుకొని చూడండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు పకోడా వేయడమే ఆయిల్లో. ముద్ద ముద్దగా వేసుకోకుండా ఇట్లా విడివిడిగా వేయాలి. అప్పుడే పకోడీ చాలా మంచి క్రిస్పీగా వచ్చిద్ది, కరకరలాడిద్ది పకోడీ. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా విడివిడిగా వేసుకోవాలి, ముద్దలాగా ఉంటే బాగోదు. ఇలా విడివిడిగా వేసుకుంటే మంచిగా క్రిస్పీగా ఉంటుంది. ఇంకెక్కడైనా గ్యాప్ ఉంటే ఆ సందులల్లో వేసుకోండి. ఆ గ్యాప్లో మొత్తం ఫిల్ చేసుకోండి. గోల్డ్ కలర్ షే గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచ ఉంచుకోవాలి మంచిగా. ఇలా కింద కింద మొత్తం మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చింది కాబట్టి ఇలా తిప్పుకోండి ఒకసారి మళ్ళీ. ఇలా అన్నీ తిప్పుకోవాలి. ఇది మొత్తం గోల్డ్ కలర్గా వచ్చింది కదా, అప్పుడు మంచిగా కరకరలాడతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి గోల్డ్ కలర్లో వచ్చింది. ఇలా వేరే గిన్నెలోకి తీసుకోండి మొత్తం.
చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా అన్నీ తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నా. ఇలా విడివిడిగా ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పకోడీ మొత్తం అయిపోయింది. లాస్ట్కి వచ్చింది, లాస్ట్ రౌండ్ ఇది. మీరు అనుకోవచ్చు నేను ఎందుకు వీడియోస్ తీస్తున్నాను అని. మా పిల్లలు పెరిగాక మా అమ్మ నాకు ఇవి చేసి పెట్టింది, అవి చేసి పెట్టింది అని వాళ్ళు వాళ్ళు అనుకుంటారు కదా. అట్లా స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా, అందుకే తీస్తున్నా. అయిపోయిందండి పకోడీ. లాస్ట్ మీకు ఒక టిప్ చెప్తాను నేను. ఇప్పుడు మొత్తం అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు ఒక టిప్ చెప్తా. కొంచెం కరివేపాకు ఇట్లా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో ఎందుకంటే ఇది కొంచెం వేగాక తీసుకొని మీరు దీని మీద వేసుకుంటే కొంచెం మంచిగా ఫ్లేవర్ ఉంటుంది. ఆఫ్ చేసుకొని కరివేపాకు ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక తీసి పకోడీ మీద వేసుకోండి, లుకింగ్ పర్పస్ కోసం ఇలా వేసుకోండి. మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలా మొత్తం వేసుకొని తీసుకొని పకోడీ మీద వేసుకోండి గుడ్ లుకింగ్ కోసం. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి పకోడీ రెడీ.